నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు విలేకరులు అడిగిన ప్రశ్నకు స్థానిక కమిటీల నియామకంపై స్పందించారు. పార్టీ అధిష్టానం సూచనలతో తొంభై శాతం కసరత్తు పూర్తయిందని, త్వరలో పూర్తి చేసి విలేకరుల సమక్షంలో ప్రకటిస్తామని తెలిపారు. కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో పలు పదవులకు ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆశగా ఎదురుచూస్తున్నారన్నారు.
ఎన్టీఆర్ జిల్లాలో ఏఈ కాలేదండి. నేను దాదాపుగా నియోజకవర్గంలో కొత్త రక్తాన్ని నింపేదానికోసం లోకేష్ బాబు గారు ఏం చెప్పారంటే ఆరు సంవత్సరాలు పైబడిన మొత్తాన్ని కూడా మార్చమని చెప్పారు. అన్ని కమిటీలు మారుస్తూ ఉన్నాం. నియోజకవర్గంలో అన్ని మండల కమిటీలు, అన్ని గ్రామ కమిటీలు మొత్తం దాదాపుగా తొంభై తొమ్మిది శాతం కొత్త కమిటీలు నియామకం చేస్తున్నాం. ఆ కసరత్తు తొంభై శాతం పైబడి పూర్తయింది. దాదాపుగా పార్టీకి నా లాగిన్లో నుంచి అప్లోడ్ చేయాలి. కొన్ని అప్లోడ్ చేయటం కూడా ప్రారంభించాం. రేపు సోమవారం మంగళవారం లోపల పత్రికా విలేకరుల సమావేశంలో కూడా నేను ఆ లిస్టులన్నీ కూడా వెల్లడిస్తాను. ధన్యవాదాలు.